ఈరోజు ఈ నెల 20 తారీఖున హైదరాబాద్లో 6 హామీలు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదనేటటువంటిది మేము చెప్తున్నాం. అట్లాగే ఇవాళ 6 గ్యారంటీలు అనేటటువంటి పేరుతోని ఇవాళ పేద ప్రజలంతా నమ్మించి మోసం చేసినటువంటి పార్టీ ఏదైతుందంటే అది కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అర్థం చేసుకోవాలనేటటువంటిది మీ అందరినీ కోరుతానా. ఇవాళ అమ్మ తాతలకి 2000 కాదు 4000 ఇస్తా పింఛన్ అన్నటువంటి వ్యక్తి ఇవాళ కంటికి కూడా కానరాని పరిస్థితి ఉంది. ఇవాళ అవ్వాతాతలు ముసలమ్మలు 4000 వస్తాయని ఆశపడి చేతి గుర్తుకి ఓటేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ తిట్టుకుంటున్నారు. అట్లాగే అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తా అనేటటువంటి పేరు చెప్పి మోసం చేసినటువంటి పార్టీ ఏదైతుందంటే అది రేవంత్ రెడ్డి పార్టీ. అట్లాగే ఇవాళ అర్హులైన వాళ్లకు రేషన్ కార్డు ఇస్తాని ఒక మా గ్రామ పంచాయతీలో 350 మంది పేర్లు చదివారు. ఇవాళ ఒక్కరికైనా ఇచ్చారా అనేటటువంటిది నేను ప్రశ్నిస్తున్నా. అట్లాగే 800 మంది ఇండ్లు ఫోటోలు తీసి 800.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని 6 గ్యారంటీలుగా విస్తృతమైన ప్రచారం చేసి ఇవాళ గద్దెనెక్కాడు. కానీ 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా తన హామీలను అమలు చేయలేదు. తక్షణమే అమలు చేయాలని ఈ నెల 20 తారీఖున పెద్ద ఎత్తున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మహాధర్నాను చేపట్టింది. ఈ ధర్నాలో అశేష జనం లేదా ఇవాళ మనకు ఇచ్చినటువంటి హామీలపై ఎవరైతే మనను మోసం చేసి ఓట్లు దొబ్బి ఇవాళ మంత్రి పదవులు అనుభవిస్తున్నటువంటి
ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి మంజూరు చేస్తానని చెప్పి ప్రకటించాడు. నిరుద్యోగులైనటువంటి వాళ్ళందరికీ ఇండ్ల కాలనీలు ఇస్తాననేటువంటిది చెప్పాడు, ఉద్యోగాలు ఇస్తాననేటువంటిది చెప్పాడు. కార్మికులైనటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తాను, కాంట్రాక్ట్ కార్మికుల్ని, అట్లాగే వాళ్ళ వేతనాలు పెంచుతాననేటువంటి చెప్పాడు. ఇట్లా 6 గ్యారంటీలు ఇచ్చి 6 గ్యారంటీల్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే దీన్ని అమలు చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. 100 రోజులు కాదు, 14 నెలలు గడిచిపోయాయి. అయినా ఏ ఒక్క గ్యారంటీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేసేటువంటి ఒక స్థితిలో లేదు. ఇట్లాంటి ఒక స్థితిలో రేవంత్ రెడ్డి నువ్వు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? నువ్వు ప్రజల్ని మోసపుచ్చావు, దగా చేశావు. ఇప్పటికైనా ఈ 6 గ్యారంటీలను అమలు చేస్తావా లేదని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తమ ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 20 తారీఖున చలో హైదరాబాద్కు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఈ కొమరారం ప్రాంతంలో మోటార్ సైకిల్ ర్యాలీని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ గ్యారంటీలను అమలు చేయకుండా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 6 కాదు 7వ గ్యారంటీని కూడా ఇస్తున్నాను. కేసీఆర్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నది, అట్లాగే కేసులు పెడుతున్నది, నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. కాబట్టి నా ప్రభుత్వం వస్తే నా పరిపాలనలో కేసులుండవు, నిర్బంధం ఉండదు అనేటువంటి చెప్పాడు. కానీ ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నాయి, అక్రమ కేసులు పెడుతున్నారు, మేధావుల్ని అరెస్టులు చేస్తున్నారు, జైళ్ళల్లో పెడుతున్నాడు, బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. మతోన్మాద బీజేపీ ప్రభుత్వ పరిపాలనకు నీ పరిపాలనకు ఎక్కడా తేడా లేదు. నువ్వు కూడా గత కేసీఆర్ కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరించినట్టే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వ్యవహరిస్తున్నది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ప్రజా పద్ధతులలో వ్యవహరించు, ప్రజాస్వామికంగా వ్యవహరించు. 6 డిమాండ్లని అమలు చేయమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తున్నది. లేని ఎడల ఇదే వైఖరి అనుసరిస్తే మాత్రం కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానీకానికి అందరికీ.